చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి పదహారు నెలలు కావస్తుంది. ఈ పదహారు నెలల్లో అనేక నిర్ణయాలు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నటువంటివి, అట్లాగే అప్పులు కూడా ఎక్కువగా చేస్తున్నటువంటివి, అట్లాగే సంక్షేమ పథకాలు ఒకటికొకటిగా అమలు పరుస్తున్నటువంటివి ఎన్నో చూసాము, ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. ముఖ్యంగా ప్రధానంగా చూస్తే మెడికల్ కాలేజీ విషయంలో బాబుగారు అంటారు, ఉద్దేశం ఏంటి, మెడికల్ కాలేజీలతో ఉద్ధరిస్తామంటారు, ఎవరిని మోసం చేసేస్తారు అని సారు అంటుంటే, మనం తీసుకునేటటువంటి పాలసీలో ఎవరికి కూడా నష్టం ఉండదు. మీరు మెడికల్ కాలేజీలు పెట్టి అందులో ఫీజులు ఛార్జ్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు కదా, పేమెంట్ కోట, యాజమాన్య కోట అని అంటూ అని చంద్రబాబు నాయుడు గారు అంటుంటే, అయితే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలో పేమెంట్ కోట అంటున్నారు కదా బాబు గారు, ఇది దేనికోసం? యాభై శాతం సీట్లు మేనేజ్మెంట్ కోటాలో అంటే మెయింటెనెన్స్ కోసమే కదా అనేటటువంటి విధంగా అది ముందుగానే చెప్పున్నటువంటిది. ఆ కాలేజీలో మెయింటెనెన్స్ ఉండాలిగా. మరి యాభై శాతం పేదవారికి సీట్లు ఫ్రీగా వస్తాయి, యాభై శాతం కాస్త కోస్త డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కాలేజీలు చేరుతారు. అట్లాగే ఆ కాలేజీల తాలూకా ఈ ఫీజులు, ఈ ఫిఫ్టీ పర్సెంట్తో వచ్చినటువంటి సీట్లు భర్తీ చేయగా వచ్చినటువంటి ఫీజులు ఆ కాలేజీల సంరక్షణ కోసం ఉపయోగించేటటువంటిది, అది రన్ అవుతుంది ఆ వాటితో. కానీ మీరు మొత్తం వాటిని పీపీపీ మోడ్లో అమ్మేస్తున్నారు కదా, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు హాస్టళ్లను కడితే తిరిగి ఆయన మార్క్ అక్కడ ఉండకూడదని చెప్పేసేసి పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టారు. ఇంకా రేపు జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి వేలాది స్కూల్స్ నాడు నేడు వాటిని కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేస్తారు సొంత స్వలాభం కోసం అని ప్రజలు అనుకుంటున్నారు, భావిస్తున్నారు. వారికి నచ్చినటువంటి కాలేజీలు ఉన్నాయి కదా, వారికి అప్పగించేస్తారు అనేటటువంటి విధంగా. అయితే చంద్రబాబు గారు చెప్పేది ఏంటి, అదే పీపీపీకి ఇస్తే ఇంకా పీపీపీ మోడ్లో ఇస్తే ఇంకా సమర్థవంతంగా సేవలు ఉంటాయి, బాగుంటుంది అని. కానీ పీపీపీ అంటే ప్రభుత్వ ఆస్తులని సొంత లాభాల కోసం ప్రైవేటు వ్యక్తుల చేతులకి అమ్మేయటమే కదా, ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చేయటమే కదా అని ప్రజలు భావిస్తున్నారు, అనుకుంటున్నారు. మరి హైవే, ఇంక బాబు గారు అంటారు, హైవేను పీపీపీకి అందించాము, వాళ్ళు రన్ చేస్తారు, రన్ చేశాక ఇన్ని సంవత్సరాలు అని వాళ్ళ దగ్గర ఉంటుంది, ఆపరేట్ చేసి తిరిగి ఆ ఆస్తిని గవర్నమెంట్కి అంద అందజేస్తారు, అప్పగించేస్తారు అని అంటున్నారు. మరి టోల్గేట్ పేరుతో టోల్గేట్ ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా, అది ఎవరి దగ్గర నుంచి? ప్రజల దగ్గర నుంచే కదా. ప్రజల దగ్గర నుంచే ఆ వాటిని వసూలు చేస్తూ వసూలు చేస్తున్నారు. మరి ఆ డబ్బులు ఎవరికి వెళ్తాయి వెళ్తాయి కాంట్రాక్టుల చేతుల్లోనికి కదా వెళ్ళిపోతాయి. మరి ఇది గవర్నమెంట్కి వస్తుందా?
మరి ఏ నిర్ణయం తీసుకున్నా దూరదృష్టితో నిర్ణయం తీసుకుంటాను నేను అని బాబు గారు అంటున్నారు. మరి దూరదృష్టితోనే ఆలోచించాలంటే ఆలోచిస్తున్నారని అంటే అమరావతిని పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తుల చేతులకి ఎందుకు ఇవ్వటం లేదు అని ప్రజలు భావిస్తున్నారు, అను అనుకుంటున్నారు. మన ఆస్తి మన దగ్గరే ఉంటుంది, డెవలప్మెంట్ చేసి ఇచ్చేస్తారు కదా. మీరు చెప్పే లెక్కల ప్రకారంగా అయితే ఆ పీపీ మోడ్లో ఇస్తే మనకి మంచిగా జరుగుతుంది కదా, దూరదృష్టే కదా ఇది కూడా. మరి లక్షల కోట్ల అప్పులు దేనికి? అమరావతి మీద అప్పులు తెచ్చి పెట్టడం దేనికి? మరి దూరదృష్టిలో ఆలోచిస్తే అమరావతికి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఎందుకు ఇవ్వటం లేదు? వాళ్ళు డెవలప్మెంట్ చేసేసి బాగు చేసి ఇచ్చేస్తారు కదా, అది ప్రజలు అది గవర్నమెంట్ ఆస్తి అవుతుంది కదా, ఎందుకు ఇవ్వటం లేదు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. మరి మరి ఇదంతా దూరదృష్టి అయినటువంటి వాళ్ళు ఇదెందుకు దూరదృష్టి కాలేదు చంద్రబాబు గారు అని అడుగు అనుకు అనుకుంటున్నారు. మరి దీనిపైన మీ కామెంట్.